దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుయేసు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, సంఘానికి ఏ పేరు ఉండాలి? ఏ సంఘాన్ని సంఘము అంటారు అంటే, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదహారవ వాక్యం, క్రీస్తు సంఘమే సంఘము అని చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని బోర్డు పెట్టి క్రీస్తు సంఘమే సంఘము అని చెప్పుచున్న ఆ సంఘాలకు నేను చెప్పుచున్నాను ప్రియులారా, సంఘానికి క్రీస్తు దేవుడై ఉండాలి. సంఘము క్రీస్తుది, క్రీస్తు సంఘం క్రీస్తు దేవునిగా ఆరాధించాలి. ఎందుకు అంటే క్రీస్తు రక్తంలో పుట్టుకు వచ్చింది కనుక. క్రీస్తు రక్తంలో ఈనాడు క్రైస్తవులు అనేవారు వచ్చారు గనుక ఆ క్రైస్తవులు క్రీస్తును ఆరాధించాలి. క్రీస్తు సంఘములో క్రీస్తు దేవుని ఆరాధించకపోతే క్రీస్తును మీరేం చేసినట్టు? క్రీస్తును మీరేం చేసినట్టు? క్రీస్తు దేవునిగా నువ్వు నమ్మకపోతే నువ్వు ఒక నమ్మక ద్రోహివి అని క్రీస్తే రేపు న్యాయపీఠం ఎదుట నీకు తీర్పు తీరుస్తాడు. ఆయన రక్తంలో పుట్టిన నీవు ఆయన్ను ఆరాధించాలని లేఖనం చెప్తుంది. ఈరోజు క్రీస్తు సంఘమని బోర్డు పెట్టుకుంటే సరిపోదు. క్రీస్తు సంఘంలో నేను సభ్యుణ్ణి, క్రీస్తు సంఘమే సంఘము అని చెప్పుకుంటే సరిపోదు. నేను కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరి అని మీరు ఎరుగుదురు కదా. కాబట్టి మనకు తెలిసిన విషయం ఏంటంటే, మనం ఎరిగిన విషయం ఏంటంటే, అమూల్యమైన క్రీస్తు రక్తము చేత నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత పాపములో నుండి శాపములో నుండి మనం విమోచించబడ్డాం. అనగా క్రీస్తు రక్తము ద్వారా మనము రక్షణలోకి వచ్చాం. కనుకనే ఆ సంఘాన్ని క్రీస్తు సంఘము అంటారని, చర్చ్ ఆఫ్ క్రైస్తు అని బోర్డు పెట్టుకొని క్రీస్తు సంఘములో ఆరాధించే క్రైస్తవులకు చెప్తున్నాను, మీరు క్రీస్తును దేవునిగా ఆరాధిస్తున్నారా? ఇంకా కొన్ని మాటలు నేను చూపిస్తాను చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వాక్యం, ఆత్మ వలనే పరిశుద్ధత పొందిన వారై విధేయ విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షింపబడుటకును. కాబట్టి నీవు పరిశుద్ధంగా జీవించడానికి దేవుని ఆత్మ నీకు దేవుడు అనుగ్రహించాడు. క్రీస్తు రక్తం ద్వారా నువ్వు ప్రోక్షింపబడ్డావు. అంటే ఆ రక్తం ద్వారా మనము విధేయులకు పిల్లలంగాను పరిశుద్ధులలో చేరి ఆయన ఆరాధించే ధన్యత క్రీస్తు రక్తం ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఆ క్రీస్తు రక్తం ద్వారా మన మనస్సాక్షి శుద్ధి చేయబడింది. ధైర్యముగా ఆయన కృపాశ్రమం ఎదుట చేరి చేతులెత్తి ఆయన ఆరాధించే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఇంకా కొన్ని మాటలు చూపిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వాక్యంలో, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. క్రీస్తు రక్తం వలన మనము దేవునికి సమీపస్తులమై ఉన్నాము. క్రీస్తుకు మనం సమీపస్తులమై ఉన్నాము. మునుపు దూరస్తులంగా జీవించిన వారం క్రీస్తు దేవుని సన్నిధికి మనం ఇప్పుడు చేర్చబడిన వారం. క్రీస్తు దేవుని ఆరాధించే ఆ ధన్యత దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఇంకా కొన్ని మాటలు చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదహారవ వచనంలో క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుట గొప్ప భాగ్యము. క్రీస్తు రక్తాన్ని జ్ఞాపకం చేసుకునే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించినాడు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యాన్ని మనం చదివినప్పుడు క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. కనుక ఈ మాటలన్నీ మనకు ఏం బోధిస్తున్నాయి? ఆయన రక్తం ద్వారా మనకు ఆత్మ సంబంధమైన జీవితం దేవుడు మనకు అనుగ్రహించినాడు. రక్షణ భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించినాడు. క్రీస్తును దేవునిగా ఆరాధించకపోతే నిన్ను ఏమనాలి? క్రీస్తు దేవుని దేవునిగా ఆరాధించకపోతే నువ్వు ఎవరు? ఒకసారి నిన్ను నీవే గుండె మీద చేయి వేసుకొని ప్రశ్న వేసుకోవాలి. నేను మీకు ఒక ఆత్మీయమైన సత్యాన్ని చెప్తున్నాను, వినండి ప్రియులారా. అపొస్తలుల కార్యముల గ్రంథం ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, క్రీస్తు రక్తం ద్వారా కదా క్రీస్తు సంఘం వచ్చింది. అక్కడ క్రీస్తు బదులు ఏముంది? అక్కడ దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. అంటే క్రీస్తు ఎవరు? దేవుడు.
క్రీస్తు దేవునిగా ఇక్కడ రాయబడి ఉంది. దేవుడు ఏ దేవుడు రక్తం రక్తం ఇచ్చినాడు? ఏ రక్తము సర్వ మానవాళి కొరకు సర్వ పాపములను కడిగి పరిశుద్ధులుగా చేయడానికి ఏ రక్తము ఏ దేవుడు మన కొరకు చిందించినాడు? ఇక్కడ దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అనగా క్రీస్తు సంఘం. క్రీస్తు సంఘం క్రీస్తు రక్తము నుంచి పుట్టుకొచ్చింది. అయితే క్రీస్తును దేవునిగా మీరు ఆరాధించకపోయినా లేఖనం చెప్తుంది, ఆ రక్తము కార్చినది క్రీస్తు దేవుడు. క్రీస్తు దేవుడుగా నువ్వు గుర్తించకపోతే నువ్వు ఒక అంధుడువు, నువ్వు ఒక గుడ్డివాడివి, నమ్మక ద్రోహివి. కాబట్టి దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో నువ్వు కూర్చొని ఆరాధిస్తూ సంఘానికి క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకొని క్రీస్తుని దేవునిగా చెప్పవా? క్రీస్తుని దేవునిగా ఆరాధించవా? ఇక్కడ తన స్వరక్తమిచ్చి దేవుడు తన స్వరక్తమిచ్చి, ఎవరి రక్తం అది? క్రీస్తు దేవుని రక్తం. క్రీస్తు దేవుని రక్తం నిన్ను విమోచించింది, నిన్ను రక్షించింది, లోకములోంచి వేరు చేసింది, పరిశుద్ధుల మహిమగల సంఘములోనికి చేర్చింది, నిర్దోషమైన నిర్దోషంగా నిరపరాధులుగా పరిశుద్ధులుగా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నీవు ఎలా ఉండాలో తెలుసా? క్రీస్తు దేవుని ఆరాధించే ఘనమైన దేవుని బిడవగా నీవు జీవించాలి. ప్రతి ఒక్కరూ ఈరోజు క్రీస్తు దేవునిగా ఆరాధించాలి. క్రీస్తు దేవుడు, క్రీస్తు దేవుడు అని ఆరాధించాలి. మరొక వాక్యాన్ని మీకు నేను చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వాక్యం. పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన ఎవరైనా శరీరము శరీరములో వచ్చిన క్రీస్తు, శరీరాన్ని ధరించుకున్న క్రీస్తు ఏ వాక్యము దేవుడై ఉన్నాడో ఆ వాక్యము శరీరంగా వచ్చిన ఈయన ఎవరు తెలుసా? ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. కాబట్టి క్రీస్తు దేవుడు అని క్రీస్తు సంఘాలు ఆరాధించాలి, క్రీస్తు దేవుని ఆరాధించాలి. క్రీస్తు సంఘములో పుట్టుకొచ్చిన క్రీస్తు సంఘం క్రీస్తు దేవుని ఆరాధించకపోతే అది నేతి బీరకాయ సామెత అవుతుంది, అది పాలకూర సామెత అవుతుంది.
అది నామకార్థ క్రైస్తవ సంఘం అవుతుంది. కాబట్టి క్రీస్తు సంఘం అనబడిన క్రీస్తు సంఘం క్రీస్తు దేవునిగా ఆరాధించాలి. పరలోకంలో క్రీస్తును ఆరాధిస్తున్నారు కోట్లాది మంది దేవదూతలు. చూద్దాము, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండవ వాక్యం చూడండి. వారు అనే మాటతో ప్రారంభించబడింది. ఎవరు వారు? పై వాక్యంలో ఉంది, కోట్లాది మంది దేవదూతలు ఏమని ఆరాధిస్తున్నారు? వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొంద అర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. స్తోత్రాలకు అర్హుడు ఎవరు? నీ కోసం నా కోసం వధించబడిన గొర్రె పిల్ల, లోక పాపములను మోసుకొని పోవచ్చున్న గొర్రె పిల్ల ఇక్కడ వధించబడినట్టు రాయబడి ఉన్నది. వధించబడిన గొర్రె పిల్ల ఎవరు? యేసుక్రీస్తు వారే కదా. యేసుక్రీస్తు వారు స్తోత్రాలకు అర్హుడు, ఆరాధనకు అర్హుడు. ఆయన దేవుడు, నిరంతరము ఆయన దేవుడై స్తోత్రార్హుడై ఉన్నాడు. కనుక సంఘానికి ఏమో క్రీస్తు సంఘమా? క్రీస్తు దేవునిగా అందులో ఉన్నవారు ఏం చేస్తున్నారు? క్రీస్తు సంఘములో ఉన్నవారు ఏం చేస్తున్నారు? క్రీస్తును దేవునిగా గుర్తించలేకపోతున్న అంధులుగా ఉన్నారు. ఈరోజు క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తును ఆరాధించండి, క్రీస్తును దేవునిగా స్తుతించండి, కళ్ళు తెరవండి, క్రీస్తును మహిమపరచండి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. May God bless you. వందనాలు. Thank you.